నమస్తే, నేను మీ అర్చన. పదహారు సంవత్సరాలకే సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టి కేవలం మూడు సంవత్సరాలలో ఇరవై ఒక్క సినిమాల్లో నటించి విపరీతమైన స్టార్డమ్ తెచ్చుకొని జూనియర్ శ్రీదేవిగా పేరు తెచ్చుకున్నారు దివ్యభారతి గారు. పద్దెనిమిదేళ్లకే నిర్మాత సాజిద్ను పెళ్లి చేసుకుని మతం మారి దివ్యభారతిగా ఉన్న తన పేరును సనాగా మార్చుకున్నారు. పెళ్లి గురించి తెలిస్తే సినిమా అవకాశాలు రావేమోనని ఈ విషయాన్ని చాలా రోజులు సీక్రెట్ గానే ఉంచారు దివ్యభారతి గారు. ఇక అసలు విషయానికి వస్తే దావూద్ ఇబ్రహీం తన భర్త సాజిద్ సహాయంతోనే దివ్యభారతి గారిని ఎందుకు చంపాలనుకున్నారు అన్న విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. అది పంతొమ్మిది వందల తొంభై మూడు ఏప్రిల్ ఐదవ తేదీ. దివ్యభారతి గారు చెన్నైలో షూటింగ్ పూర్తి చేసుకొని ముంబైకి చేరుకున్నాక ముందు అనుకున్నట్టుగానే వాళ్ళ బ్రదర్తో కలిసి తన సంపాదనతో వాళ్ళ పేరెంట్స్కి ఒక ఫ్లాట్ కొనాలని చూడ్డానికి వెళ్లారు. అప్పట్లో దివ్యభారతి గారు ఆమె భర్త సాజిద్తో కలిసి ముంబైలో ఉన్న అంధేరి ప్రాంతంలోని తులసి అపార్ట్మెంట్లో నివసించేవారు. ఇంటికి చేరుకునేసరికి రాత్రి పదైంది. బాగా అలసిపోవడంతో నెక్స్ట్ డే హైదరాబాద్లో ఉన్న షూట్ని క్యాన్సిల్ చేసుకున్నారు. కరెక్ట్గా అదే టైంకి ప్రముఖ డిజైనర్ నీతాలుల్లా నుండి ఫోన్ వచ్చింది. తన భర్తతో కలిసి అక్కడికి వస్తున్నట్లుగా చెప్పారు. వీళ్ళ ముగ్గురికి మద్యం తీసుకునే అలవాటు ఉండడంతో అక్కడే సెట్ చేశారు దివ్యభారతి గారు. మద్యం సేవిస్తూ వాళ్ళతో మాట్లాడుతూనే కిటికీ వైపు నడుచుకుంటూ వచ్చి అనుకోకుండా తూలి ఐదవ అంతస్తు నుండి కింద పడిపోయారు దివ్యభారతి గారు. ఇమీడియట్ గా హాస్పిటల్ కి తీసుకెళ్లినా లాభం లేకుండా పోయింది. ఇది దివ్యభారతి గారి మరణం గురించి మీడియా ఇచ్చిన సమాచారం. కానీ చాలా మంది చెప్పేది ఏంటి అంటే దివ్యభారతి గారి హస్బెండ్ అయిన సాజిద్ కు దావూద్ ఇబ్రహీంతో మంచి సంబంధాలు ఉన్నాయని, ముంబై పేలులలో ఆయన ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందని, అందుకే ఇందులో నుండి తప్పించుకొని మీడియాని డైవర్ట్ చేయడానికి ఆయన ఇలా చేశారని చెప్తుంటారు. పోలీసుల విచారణలో కూడా హత్య సమయంలో ఆ ఇంట్లో ఉన్న డిజైనర్ కానీ వాళ్ళ భర్త సాజిద్ కానీ ఏమీ మాట్లాడలేదు. సాక్ష్యాధారాలు లేకపోవడంతో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో కేసుని క్లోజ్ చేసేశారు. నిజమేంటి అన్నది దివ్యభారతి గారికి మాత్రమే తెలియాలి. ఓకే, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.